హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక పద్దెనిమిది నుంచి అరవై ఐదేళ్ల లోపు వారికి SBI అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే SBI ఏం చెప్తుందో, ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక అనుకోని ప్రమాదంలో కుటుంబానికి ఆదాయం తెచ్చే వ్యక్తి చనిపోతే ఆ ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుంది. మానసికంగానే కాకుండా ఆర్థికంగా కూడా చితికిపోతుంది. ఇక అలాంటి పరిస్థితి కుటుంబానికి రాకూడదని చాలామంది ఇన్సూరెన్స్ తీసుకుంటుంటారు. కొందరు వీటిని కట్టేందుకు డబ్బులు లేవనో ఇతర కారణాలతో నిర్లక్ష్యం చేస్తారు. అలాంటి వారి కోసమే తక్కువ ఖర్చులో SBI ఓ అద్భుతమైన పాలసీని అందిస్తుంది. ఇక SBI బ్యాంకులో ఏడాదికి వెయ్యి రూపాయలు కడితే ఇరవై లక్షల కవరేజ్ ఇస్తుంది. అవును, సంవత్సరానికి కేవలం వెయ్యి కడితే చాలు, ఫ్యామిలీకి ఇరవై లక్షల కవరేజ్ అందుతుంది. అయితే ఈ పాలసీ పేరు ఏంటి, ఏమైనా అర్హతలు ఉండాలా, పాలసీ ఇస్తున్న బెనిఫిట్స్ ఏంటి వంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అందిస్తున్న ఈ పాలసీ పేరు S B I Generals Group Personal Accident Insurance Policy. ఈ పాలసీ ప్రతి SBI బ్యాంకులో అందుబాటులో వినియోగదారులకు అందుబాటులో ఉంది. ఇక దీనికి సంబంధించి అర్హతలు చూసినట్లయితే పద్దెనిమిది నుంచి అరవై ఐదేళ్ల ఉండే ప్రతి ఒక్కరు కూడా ఈ పాలసీ కోసం అప్లై చేసుకోవచ్చు. అయితే దీనిని అప్లై చేయడానికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి. పాలసీ కోసం వెయ్యి కట్టాలి. సంవత్సరం మొత్తానికి ఇదే సరిపోతుంది. ఇలా పాలసీ తీసుకున్న వ్యక్తి ఏదైనా యాక్సిడెంట్లో చనిపోతే ఆ వ్యక్తి కుటుంబ సభ్యులకు ఇరవై లక్షల కవరేజ్ లభిస్తుంది. ఇక పిల్లల చదువు కోసం కూడా బ్యాంకు పే చేస్తుంది. అంతేకాకుండా కవరేజీలో వచ్చిన ఇరవై లక్షలను బ్యాంకు వాళ్ళే వచ్చి ఫ్యామిలీకి ఇస్తారు. ఇక నిజానికి ఈ తరహా ఇన్సూరెన్స్ పాలసీలు SBIలో వంద నుంచి ఉన్నాయి. ఏడాదికి వంద లేదా రెండు వందలు లేదా ఐదు వందలు లేదా వెయ్యి రూపాయలు SBIలో కట్టవచ్చు. వంద కడితే రెండు లక్షలు, రెండు వందలు కడితే నాలుగు లక్షలు, ఐదు వందలు కడితే పది లక్షలు, వెయ్యి కడితే ఇరవై లక్షల కవరేజ్ వస్తుంది. అయితే ఇది కేవలం పర్సనల్ యాక్సిడెంట్ కవరేజ్ కిందనే వస్తుంది. అంటే ప్రమాదవశాత్తు చనిపోతేనే ఈ పాలసీ వర్తిస్తుంది, లేకుంటే అవ్వదు. ఏదైనా ప్రమాదం జరిగి మీ ఫ్యామిలీకి ఆర్థికంగా సపోర్టుగా ఉండాలనుకుంటే SBIలో ఈ పాలసీని తీసుకోవచ్చు. బ్యాంకు ప్రతినిధులను పూర్తి వివరాలు అడిగి, మీకుండే పర్సనల్ క్వశ్చన్స్ కూడా అడిగి దాని గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత ఈ పాలసీని తీసుకుంటే కుటుంబానికి బెనిఫిట్స్ అందుతుంది.